ఒక మంచి పద్యం. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, మనుషులందు మంచి మనుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. మళ్ళీ ఒకసారి. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, మనుషులందు మంచి మనుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. మనుష్యులందరూ కూడా ఒకలాగే ఉంటారు. ఉప్పు కర్పూరంలాగా రెండు తెల్లగా ఉంటాయి. ఏదేంటో మనకు తెలియదు, నోటిలో వేసుకొని రుచి చూస్తే తప్ప. మనుషుల్లో మరి ఉప్పెవరు కర్పూరం ఎవరు అనేది మనం తెలుసుకుంటే మనకు హాని జరగదు. మోసపోవద్దు అమాయకంగా. తీయటి మాటలకు, వాగ్దానాలకు మనం మోసపోయి మన నిర్ణయం తీసుకోవద్దు. వాళ్ళ చరిత్రను చూడాలి, చరిత్రను తెలుసుకోవాలి. మీరు నాయకులను ఎన్నుకున్నా, అధికారుల దగ్గరికి పోయినా, లేక ఏ పని చేసినా కూడా ఏ మనిషి ఎటువంటి వాడు. ఒరిజినల్ పద్యంలో పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అని ఉంది. నాకు పురుషులేంటి స్త్రీలేంటి, అందుకే నేను మనుషులందు మంచి మనుషులు వేరయ్యా అన్నమాట. మనము చెలిమి చేసేటప్పుడు, మనము సహాయం చేసేటప్పుడు, మనం సహాయం తీసుకునేటప్పుడు ఉప్పేది కర్పూరమేది అనేది మనము తెలుసుకొని ఆ పని చేయాలి. శుభమస్తు. ఉప్పు కప్పురంబు ఒక్క పోలిక నుండు.